హాయ్ అండి, welcome to my channel Niharika Royal YouTube channel అండి. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు వేరే వీడియోలకి రికమెండ్ అయిద్ది అనమాట. ఇక నేను ఎంత చెప్తున్నా మీరు సబ్స్క్రైబ్ చేసుకోరు, లైక్ ఇవ్వరు, కామెంట్ చేయరండి. కాకపోతే నా వృత్తి ప్రకారం నేనైతే ఇంకా వీడియోలు అయితే అప్లోడ్ చేసుకుందాం, ఇంకా వాళ్ళకి ఇష్టమైనప్పుడు వాళ్ళే చూస్తారు, వాళ్ళే చూసి సపోర్ట్ చేస్తారులే అని నేనైతే ఇక నా వృత్తి ప్రకారంగా నేనైతే వీడియోలు అయితే అప్లోడ్ చేస్తున్నానండి.
ఇంక
ఇప్పుడు ఒక యారో మార్క్ కనిపించింది కదా, అది ఎదరకాలు అనమాట. ఆ కాలే మడత పడదల మన లక్కమ్మగాడికి. ఆ పక్క కాలు చూడండి, ఈ కాలు చూడండి ఎలా ఉందో. నాకు ఈ పెట్స్ అంటే అసలు ఇష్టం ఉండేవి కాదండి. తర్వాతకి ఇంకా తర్వాత తర్వాత చిన్నగా అలవాటు చేసుకున్నాను అనమాట. మా వారికి ఏమి ఇష్టం, నాకేమి ఇష్టం లేదు. నేను చాలా వీడియోల్లో కూడా చెప్పాను ఇదే మాట. ఎందుకంటే కొంతమంది ఉంటారండి, మన ముందు అనకపోయినా వేరే వాళ్ళ ముందు అంటుంటారు. వాళ్ళు వచ్చి నాకు చెప్తా ఉంటే నాకు చాలా బాధ అనిపించిద్ది అనమాట. వీళ్ళకి ఎందుకు ఈ కుక్కలు ఇవన్నీ అంటే ఎవరిష్టం వాళ్ళదండి, వాళ్ళ అనాల్సిన రైట్ వాళ్ళకి లేదు కదా. మన ఇష్టం, మన డబ్బులతో మనం తెచ్చుకున్నాం, మనం పెంచుకుంటున్నాం, మన కష్టం. అసలు వాళ్ళకి ఎందుకో ఏంటో అర్థం కాదనమాట. అందుకని ఇక నాకైతే కోపం వచ్చేది. ఇంకా మనం చేసేది ఏం లేదులే అని చెప్పేసి నేనైతే ఇంక లైట్ తీసుకునేదాన్ని. ఎందుకంటే ఇంకా అలాంటి వాళ్ళని వదిలేయటమే బెటర్ మనం. ఇంకా అలాంటి వాళ్ళని నేను ఏమనుకునేదాన్ని అంటే చదువురాని మూర్ఖులండి వీళ్ళు. ఎందుకంటే వీడియోస్ చూస్తే తెలిసిద్ది వాళ్ళకి. పెద్ద పెద్ద ఛానల్స్ వాళ్ళు ఛానల్స్ పెట్టుకొని ఫ్రీగా పెట్స్ని అడాప్ట్ చేసుకుంటున్నారు. ఆ వీడియోలు చూస్తే వాళ్ళకి తెలుసు. ఇంకా స్నానం చేయించిన తర్వాత ఇంకా క్లాత్స్ అయితే ఏమీ లేవండి, ఇంక ఇవే ఉన్నాయి అనమాట. ఇవన్నీ మా వారి టీ షర్ట్లు అన్నీ ఉతికి వీటి కోసమే నేను దాచి పెడతాను.
వీటికి
వీటికి టవల్స్ ఒక 4 టవల్లు తెచ్చాడండి మా వారు. తీసుకొస్తా ఏంటంటే వాటర్ పీల్ చేసుకుంటాయి అవి, తర్వాత మనం గట్టిగా పిండి మళ్ళీ తుడవాలన్నమాట. అప్పుడు పొడి క్లాత్ లాగా అయిపోతాయి. అది తుడిచేటప్పుడు మన హనమ్మకి, మరి హనమ్మకి లక్కీ అమ్మకి ఎక్కువ లక్కీయే మొత్తం చింపేసిద్దండి దాన్ని. అసలు అస్సలు తుడవనియదు. మరి చిరాకు పుట్టిద్దో మరి ఏందో మనకు తెలియదు కానీ అసలు ఎట్ట పడితే అట్ట చింపి పారేసినాయండి. అందుకనే ఇంకా ఇప్పుడు వాటికి అంత అమౌంట్ పెట్టి తీసుకురావటం ఎందుకు, మన ఇంట్లో ఉన్నాయి కదా వేస్ట్ క్లాత్లు, ఇవన్నీ శుభ్రంగా ఉతికి వీటి స్నానం అప్పుడు ఉపయోగించాలని చెప్పేసి నేనైతే వీటికి అట్లా దాచి పెడతానండి.
ఇంకా
శుభ్రంగా స్నానం అయిపోయిన తర్వాత ఇంకా గోమర్లు ఏమైనా ఉన్నాయా అని చూస్తున్నానండి. ఒకటి కనిపించింది, అది తీసేసాను.
ఇంకా అనమాట.
తర్వాత మన బుల్లిరాజు గారు, మన చిన్న హనమ్మగాడు అనమాట. ఈ హనీ తల్లికి స్నానం అంటే ఎంత భయం అనండి, అసలు స్నానం అస్సలు చేయించుకోదు. ఇగో చూడండి బయటికి తీసుకెళ్తున్నామేమో అని చెప్పేసి ముందుగానే గేటు దగ్గరికి అయితే వెళ్తుంది. ఇంకా ఒకరోజు ఏం చేసామంటే ఇట్నే ఒక డెలివరీ వచ్చిందండి. వచ్చిందని వాళ్ళు కాలింగ్ బెల్ కొడితే నేను బయటికి వెళ్ళాను అనమాట. ఈ రెండింటిని లోపలే ఉంచాను. ఇంకా మరి లోపల నుంచి బయటికి ఎలా తలుపు తీసుకొని వచ్చిందో చూడలేదు కానీ మన హనమ్మగాడైతే బయటకు వచ్చేసిందండి. ఇంకా బయట కుక్కలు అయితే అసలు ఇంకే ఎమ్మడబడి కరవటానికి రెడీగా ఉన్నాయి అనమాట. అసలు నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. ఇంకెట్టకట్ట గబగబా తీసుకొని గట్టిగా వాటేసుకొని తీసుకొచ్చి లోపల వేసానండి. చిన్ని బంగారు తల్లులండి, చూడండి ఎంత క్యూట్ ఉందో మన లక్కమ్మగాడు. ఇంకా హనమ్మగాడికి స్నానం చేస్తుంటే ఒక్కటే చూస్తుంది కిటికీలో. హనమ్మగాడు కూడా కొంచెం ఏమి అరవకుండా, కొంచెం మమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టకుండా స్నానం అయితే చేయించుకుంటుంది అనమాట.
నుంచి
ఇంకా గోమర్ల షాంపూ కూడా తేవచ్చులే కానండి, అది కళ్ళలోకి పోద్దామని కొంచెం భయంగా ఉంది కాబట్టి అందుకని గోమర్ల షాంపూ అయితే తేలేదు. ఇంకెప్పటికప్పుడు మేము శుభ్రంగా క్లీన్ చేసుకుంటూనే ఉంటాం. వీటికి గ్రూమింగ్ అవన్నీ చేస్తూ ఉంటాం.
వీటికి
స్నానం అయిపోయిన తర్వాత మరి ఏమైద్దో ఏంటో తెలియదు కానండి, అసలుకి మంచం ఎక్కి అది ఎక్కి ఇది ఎక్కి నానా హంగామా చేస్తాయి. ఎందుకంటే ఒంట్లో ఉన్న మురికంతా పోయింది అనుకుంటే ఏమో. మన లక్కీగాడు అరుపులు ఒకసారి చూడండి.
కాలింగ్ బెల్ కొట్టరా, కాలింగ్ బెల్ కొట్టరా, నువ్వు కాలింగ్ బెల్.
లక్కీని ఇంకొద్దిసేపు అరిపిద్దాం అని చెప్పేసి ఇంకా మా అమ్మాయి ఏం చేసిందంటే బయట నుంచి కాలింగ్ బెల్ కొడుతుంది. కానీ మన లక్కమ్మగాడి రియాక్షన్ అయితే ఏమీ లేదు, గుడ్ల కోపలాగా అలా చూస్తుంది చింతల్లిగాడు. ఇంకా హనమ్మగాడి స్నానం కూడా అయిపోయింది అనమాట. చూడండి, ఇంకా ఈ రెండింటికి అస్సలు పడదు, స్నానం అయిపోతే ఈ రెండింటికి అస్సలు పడదండి. ఇక మనం ఒకదాన్ని లోపల ఒకదాన్ని బయట వేస్తేనే వర్కౌట్ అయిద్ది, కానీ ఇక లేకపోతే రెండు కొట్టుకుంటాయండి.
ఇక ఇంతేనండి.
ఈ వీడియో అయితే మరొక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్.